రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదికలో స్వీకరించిన ప్రతి ఫిర్యాదుపై ప్రత్యేక శ్రద్ధ తీసుకొని పరిష్కరించాలని జిల్లా అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాలులో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. Joint collector Vishnucharan, D R O Ramunayak, special deputy కలెక్టర్లు, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ ప్రజా ఫిర్యాదులకు ప్రాధాన్యత ఇచ్చి నిర్ణీత గడువులోగా వేగవంతంగా పరిష్కరించేందుకు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలన్నారు. పెండింగ్లో ఉన్న తొమ్మిది వందల ఇరవై ఏడు దరఖాస్తులను పరిశీలించి పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. తొమ్మిది రీఓపెన్ కేసులను సాయంత్రంలోగా క్లియర్ చేయాలని కలెక్టర్ ఆదేశించారు. ముఖ్యమంత్రి కార్యాలయం నుండి వచ్చి పెండింగ్లో ఉన్న ప్రతి ఒక్క సమస్యను కూడా క్లియర్ చేయాలన్నారు. ఇరవై నాలుగు, నలభై ఎనిమిది, డెబ్బై రెండు గంటలలో పరిష్కరించాల్సిన సమస్యలన్నీ వెంటనే పరిష్కరించాలన్నారు. కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో మొదటి అంశమే పీజీఆర్ఎస్ రెడ్రసల్ పై సమీక్ష ఉంటుందని, ఈ రెండు రోజుల్లో పరిష్కరించాల్సిన సమస్యలన్నింటినీ పరిష్కరించి అప్లోడ్ చేయాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఇంకా ఈ కార్యక్రమంలో నూట నలభై ఒక్క మంది అర్జీదారులు తమ సమస్యల పరిష్కారానికి జిల్లా కలెక్టర్కు అర్జీలు సమర్పించారు.